ఉమావర్మల పరిణయం పార్ట్ 21లో వెళ్ళిపోతున్నటువంటి కుమారవర్మ చేతిని ఉమాదేవి పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకుంటుందని చెప్పుకున్నాం కదా. పార్ట్ 22లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అలా వెళ్ళిపోతున్నటువంటి కుమారవర్మ చేయి పట్టుకున్నటువంటి ఉమాదేవిని చూసి ఒక్కసారిగా కుమారవర్మ ఆశ్చర్యపోతాడు. అసలు నా చేయి పట్టుకున్నది నేను తీసుకొచ్చినటువంటి నా ఉమాదేవినా? ఇన్ని రోజులు నన్ను ఇంత కఠినంగా దూరంగా ఉంచిన ఈమెనా నాకు ఇంత దగ్గరగా ఉన్నదని ఆశ్చర్యంతో ఒక్కసారిగా అలాగే ఉమాదేవి వైపు చూస్తూ ఉంటాడు. కుమారవర్మ ఆశ్చర్యాన్ని అర్థం చేసుకున్నటువంటి ఉమాదేవి ముందుకు వచ్చి తన కళ్ళల్లోకి చూస్తూ, స్వామి, మీరు చూస్తున్నది నన్నే, అంతగా ఆశ్చర్యపోకండి. ఇదివరకు మీరు నా ఇష్టం లేకుండా నన్ను బలవంతంగా తీసుకుని వచ్చారు. అప్పుడు నేను మీ గురించి తెలియదు కాబట్టి మీరు మంచివారు అని భావించలేదు. కానీ ఇక్కడికి వచ్చాక మిమ్మల్ని చూస్తూ మీ చుట్టూ ఉన్న వారిపై మీరు చూపించే కరుణని, ప్రేమని చూశాక మీలోనూ మంచితనం అనేది ఉన్నదని, కానీ నా విషయంలో యాదృచ్ఛికంగా అలా ప్రవర్తించారని వసుధ మాటల ద్వారా నేను తెలుసుకున్నాను. పైగా మిమ్మల్ని చూస్తున్నప్పుడు ఎవరికీ కూడా మీరు కావాలని హాని చేసినట్లుగా నేను ఇంతవరకు ఇక్కడికి వచ్చిన తర్వాత చూడలేదు. ఆ కారణంగానే నేను మీ పట్ల ఇలా ప్రవర్తించడం సరైనది కాదని తెలుసుకున్నాను. కాబట్టి నన్ను నేను మార్చుకుని మీ అర్ధాంగిగా మీతో కలిసి జీవితాన్ని పంచుకోవడానికి నన్ను నేను సిద్ధం చేసుకున్నాను అని కుమారవర్మతో చెప్తుంది. దాన్ని విన్నటువంటి కుమారవర్మ ఎంతో సంతోషంగా లోపలే మనసులో తన కులదైవమైనటువంటి మహాదేవుల వారికి కృతజ్ఞతలను చెప్పుకుంటాడు. అలా ఆ రోజు నుంచి కుమారవర్మ ఇంకా ఉమాదేవి ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా కలిసి జీవితాన్ని పంచుకుంటూ ఆనందంగా వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మరోవైపు ఉమాదేవి కూడా కుమారవర్మని మనస్ఫూర్తిగా ఇష్టపడి తనని ప్రేమిస్తూ ఎంతో ప్రేమతో కుమారవర్మ కోసం స్వయంగా తన చేత్తో తానే వంట చేస్తూ కుమారవర్మకి ఇష్టమైన వంటలన్నీ చేస్తూ అతడిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఇద్దరూ కలిసి అన్యోన్యమైన దాంపత్యం గల దంపతులుగా జీవిస్తూ రాజ్య వ్యవహారాలను కూడా వారిద్దరూ కలిసికట్టుగా నేర్పుతో చక్కబెడుతూ రాజ్య ప్రజలందరినీ కూడా తమ కన్నబిడ్డల్లా ఎంతో చక్కగా రాజ్యపాలన చేస్తూ ఉంటారు. రాజ్యంలోని వారందరూ కూడా ఉమాదేవి వచ్చాక కుమారవర్మ జీవితం ఎంతో ఆనందమయంగా మారింది మరియు రాజ్య ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నారు అని రాజ్యంలోని వారంతా కూడా చెప్పుకుంటూ ఉంటారు. అలా ఉండగా కొద్ది కాలం గడిచిన తరువాత ఉమాదేవి గర్భం దాలుస్తుంది. అది తెలిసినటువంటి కుమారవర్మ ఎంతో సంతోషంగా ఆ క్షణం నుంచి ఒక్క క్షణం కూడా ఉమాదేవిని వదలక తన వెంటే ఉంటూ ఎప్పుడూ కూడా తనకి కావాల్సినవన్నీ స్వయంగా తన చేతులతో తనే చేసి పెడుతూ ఎంతో ప్రేమగా తన భార్య అయినటువంటి ఉమాదేవిని చూసుకుంటూ తన వారసుల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఈ విషయం తెలుసుకున్నటువంటి ఉమాదేవి స్నేహితులు తనని చూడాలని తన వద్దకు వస్తారు. వారిని గుర్తించినటువంటి ఉమాదేవి ఎంతో సంతోషంగా స్నేహితులతో సమయాన్ని గడుపుతుంది. మరియు వారి తల్లిదండ్రుల యొక్క సమాచారాన్ని తెలుసుకొని ఎంతగానో బాధపడుతుంది. కానీ అటువంటి సమయంలో తను బాధపడకూడదని తన స్నేహితులంతా కలిసి తనని ఓదార్చుతూ ఎంతగానో తనకి ధైర్యాన్ని చెప్తూ తనని సంతోషపడేలా చేస్తారు. అది అలా ఉండగా ఉమాదేవి తన శక్తులు కోల్పోయానని, అందువల్లే తిరిగి రాలేకపోయానని వారితో చెప్తుంది. దాన్ని విన్నటువంటి వారు, నీవు చింతించవలసినటువంటి అవసరం ఎంత మాత్రమూ కూడా లేదు, నీ శక్తులు నీకు తిరిగి వస్తాయి. నీవు ఆ రోజు ఆ దేవాలయంలో అడుగుపెట్టిన కారణంగానే నీ శక్తులను కోల్పోయావు. మరియు మహాదేవుల వారు నీ తలరాత ప్రకారం నిన్ను ఇతనికి అర్ధాంగిగా చేయాలని అలా చేయడం జరిగింది. కాబట్టి నువ్వు బాధపడకుండా ఆ మహాదేవుల వారు నీకు అప్పగించినటువంటి ఈ బాధ్యతను, ఈ కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించు. నీ ఈ కాలం ఈ భూమి మీద పూర్తయ్యాక నీవు తిరిగి మన లోకానికి నీ తల్లిదండ్రుల వద్దకు చేరుకుంటావు అని ఆమెతో చెప్పి అక్కడి నుంచి వారు తమ లోకానికి బయలుదేరి వెళ్తారు. దీన్నంతటినీ వింటున్నటువంటి కుమారవర్మ ఆ క్షణం తన మదిలో ఇలా అనుకుంటాడు, అంటే ఆ రోజు నేను తీసుకుని వచ్చినది ఒక సామాన్యమైనటువంటి స్త్రీని కాదు, దేవలోకంలో ఉన్నటువంటి ఒక దేవకన్యను నేను ఇలా బలవంతంగా తీసుకొచ్చి వివాహం చేసుకున్నానా అని మనసు లోపల బాధపడతాడు. అది గమనించినటువంటి ఉమాదేవి, మీరు మీ ఇష్ట ప్రకారం దీనిని చెయ్యలేదు, కేవలం ఆ మహాదేవుల వారి ఆజ్ఞ ప్రకారమే మన వివాహం జరిగింది, కావున మీరు ఎంత మాత్రం కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు అని కుమారవర్మకు ధైర్యం చెప్తుంది. ఇక మిగతా భాగం పార్ట్ 23లో తెలుసుకుందాం.